అండి అందరికీ. మీ అందరికీ తెలుసు కదా, రీసెంట్గా ఏపీలో ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే నిర్వహించడం జరిగింది. ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్కి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ముఖ్య అతిథిగా హాజరు కావడం జరిగింది. ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీ గొప్పతనాన్ని చెప్తూ సినిమా హిట్ కావాలని చెప్పేసి ఆయన కూడా కోరుకోవడం జరిగింది. అయితే ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్కి అభిమానులు చాలా దూరాల నుంచి వచ్చారనమాట. దాదాపు ఎక్కడైతే ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించారో ఆ చుట్టుపక్కల 100 ఏరియాల్లో ఉన్న అభిమానులు మొత్తం బైక్లు అలాగే రకరకాల మార్గాల ద్వారా ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్కి అయితే చేరుకోవడం జరిగింది. అయితే ప్రీ రిలీజ్ ఈవెంట్ అయిపోయిన తర్వాత ఇంటికి తిరిగి వెళ్తున్న మార్గ మధ్యమంలో చరణ్ అలాగే మణికంఠ అని చెప్పేసి ఒక ఇద్దరు యువకులు మృతి చెందినట్లయితే మనకైతే అర్థమవుతుంది. బైక్ యాక్సిడెంట్, ఒక టిప్పర్ లారీ వచ్చి ఒక డీసీఎం వ్యాన్ వచ్చి ఆ పిల్లల్ని గుద్దిందంట. వాళ్ళిద్దరు అక్కడికక్కడికే స్పాట్ డెడ్ అయ్యి చనిపోవడం జరిగింది. అయితే ఈ యొక్క విషయాన్ని సాక్షి మీడియా పెద్ద స్థాయిలో హైలైట్ అయితే చేస్తుంది. ఎందుకంటే ఎట్లా డిప్యూటీ సీఎం ఆయన అధికార హోదాలో ఉండే కాబట్టి, వీళ్ళు ఎట్లా ప్రతిపక్షం కాబట్టి మినిమం ఒక ఇద్దరు పిల్లలు చనిపోయినా కానీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి పరామర్శ లేదు. అలాగే రామ్ చరణ్ కూడా ఎలాంటి పరామర్శ లేదు. అభిమానులు రిలీజ్ ఈవెంట్కి వస్తే మినిమం వాళ్ళకి ఎంతో కొంత ఆర్థిక సాయం చేయాలన్నట్లు కూడా సాక్షి మీడియా దీన్ని అయితే హైలైట్ అయితే చేస్తూ ఉంది. ఆ సాక్షి మీడియా హైలైట్ని కొంచెం పక్కన పెడితే మనం కూడా వాళ్ళు ఎట్లయినా రామ్ చరణ్ అభిమానులు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అభిమానులు కాబట్టి మినిమం వాళ్ళ వంతు వాళ్ళ కుటుంబాలకి ఏదో ఒక రకంగా, పేద కుటుంబాలకి వ్యక్తులు కాబట్టి వాళ్ళ కుటుంబాలకి ఏదో ఒక రకంగా సాయం చేయాలని చెప్పేసి మనం కూడా కోరుకుందాం. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయం తెలియజేయండి. ముఖ్యంగా ఈ ప్రిలీజ్ ఈవెంట్లప్పుడు అభిమానులు కొంచెం జాగ్రత్తగా ఉండండి. బైక్ యాక్సిడెంట్లు జరగడానికి అవకాశం అనుకున్నప్పుడు స్పీడ్ లిమిట్ తగ్గించి కొంచెం కేర్ఫుల్గా డ్రైవ్ చేయాలని చెప్పేసి కోరుకుందాం. ఈ యొక్క ఇష్యూ మీద మీ యొక్క అభిప్రాయం తెలియజేయండి. ఓకే.